హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీనిధిని. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాము. ఇదేంటని చూస్తున్నారా? బెల్లం పాకం అండి. ఎందుకంటే అరిసెలు చేస్తుంది మా మమ్మీ, అందుకనే మా మమ్మీ పాకం పడుతుంది. నేను ఫస్ట్ పాకం పైకి ఇట్లా పొంగుతుంటే నేను అనుకున్నాను బూందీ లడ్డు అని అనుకున్నాను, కానీ మా మమ్మీ కాదురా ఇది పాకం అని చెప్పింది. సో అప్పుడు నాకు చాలా నవ్వొచ్చిందండి. మీరు కూడా మీ మమ్మీని ఎప్పుడైనా ఇలా అడిగారా? అయితే కామెంట్ చేయండి. సో మా మమ్మీ అయితే ఇప్పుడు పాకం ఎలా వచ్చిందో చూసుకుంటుందండి. చూడండి, బాగానే వచ్చిందంట. తర్వాతకి మా మమ్మీ పాకంలో కొబ్బరి ఇలాంటివి కలుపుతుంది. సో మా మమ్మీ కలిపేటప్పుడు అంటే చాలా చేయి గుంజిందంట. చూడండి ఫ్రెండ్స్, పాపం కదా. సో మా అమ్మమ్మని అడిగి అయితే వచ్చి చేస్తుంది ఫ్రెండ్స్ మా మమ్మీ. మా మమ్మీకి అసలు పాకం ఎలా పట్టాలో కూడా తెలియదు, అందుకనే మా మమ్మీ అప్పటికప్పటికి నేర్చుకొని చేస్తుంది. లాస్ట్కి పాకం బాగానే వచ్చింది. అందులో కొబ్బరి వేసిన తర్వాతకి బియ్యం పిండి వేసి కలుపుతుంది. చెప్పాను కదా ఫ్రెండ్స్, కలుపుతుంటే చెయ్యి బాగా గుంజిందంట. సో నేను కూడా ట్రై చేస్తాను మమ్మీ అని మా మమ్మీని అడిగాను. బట్ మా మమ్మీ ఒప్పుకోలేదు, వద్దు అని అనింది. మా డాడీ కొంచెం కొంచెం పోయమంటే మొత్తం బకెట్ బకెటే పోస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, వావ్ ఎంత బాగా వచ్చిందో కదా ఫ్రెండ్స్. కలుపుతుంటే నాకైతే చూస్తుంటే లడ్డూలు చేసుకొని తినేయాలని ఉంది ఫ్రెండ్స్, అంత బాగా వచ్చింది పాకం. సో ఆఖరికి పాకం అయితే బాగా వచ్చింది ఫ్రెండ్స్. మా మమ్మీ అయితే ఇప్పుడు గ్యాస్ ముట్టించి ముకుడు పెట్టేసింది ఫ్రెండ్స్. ముకుడు వేడైన తర్వాతకి ఆయిల్ పోస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే దీనికి చాలా వేస్ట్ అవుతుంది, కానీ మా సంక్రాంతి కదా, అందుకనే మా మమ్మీ కష్టపడి అరిసెలు అప్పలు చేసింది. సో మా మమ్మీ అయితే ఇప్పుడు అరిసెలు వేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మా పైన జ్యోతాంటి ఉంటుంది, జ్యోతాంటి హెల్ప్ చేసింది అన్నమాట. మా డాడీ బయటికి వెళ్తే మా మమ్మీ అరిసెలు చేసి వాళ్ళు వేస్తుంటే ఆంటీ తీసి వేస్తుంది చూడండి.
అసలు అదేంటో తెలియదు కానీ ఫ్రెండ్స్, అరిసెలు చేస్తుంటే ఏమో అనిపిస్తుంది కానీ తింటుంటే మాత్రం ఎంత బాగుంటుందో ఫ్రెండ్స్. ఆ బకెట్ నిండా అరిసెలే ఫ్రెండ్స్. నాకైతే ఎంత ఆనందంగా ఉందంటే మా చెల్లెకంటే నాకే బాగా అనిపించింది అరిసెలు చేస్తుంటే. సో జ్యోతాంటీ మా మమ్మీ అయితే కలిసి అరిసెలు బాగా చేశారు ఫ్రెండ్స్. జ్యోతాంటీ లేకపోతే మా మమ్మీ చాలా కష్టపడేది అరిసెలు చేయడానికి. ఎందుకంటే అరిసెలు చేసి అల్లేసి మళ్ళీ తీయాలంటే చాలా టైం పడుతుంది కదా ఫ్రెండ్స్. అందుకనే జ్యోతాంటీ మా మమ్మీని అర్థం చేసుకొని వచ్చి అరిసెలు తీసివేస్తుంది చూడండి. సో లాస్ట్కి అయితే అరిసెలు బాగా వచ్చాయి ఫ్రెండ్స్. మొత్తానికైతే అరిసెలు బాగా చేశారు మా మమ్మీ జ్యోతాంటీ. మా మమ్మీ, నేను, మా చెల్లి, మా డాడీ టేస్ట్ చూస్తే చాలా బాగున్నాయి. జ్యోతాంటీ కూడా టేస్ట్ చూసింది, ఫస్ట్ టైం చేసిన చాలా బాగా చేసావు పుష్ప అని అనింది. మా మమ్మీకి అయితే ఆనందానికి హద్దులు లేవు అలా అనగానే. సో సూపర్గా వచ్చాయి మా అరిసెలు అయితే. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా అరిసెలు చేస్తే ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. Bye friends.